హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో నేను మీకు రొయ్యల కూర తయారీ విధానం చూపిస్తానండి. స్టవ్ వెలిగించుకుని గిన్నె పెట్టుకుని ఆయిల్ హీట్ చేసుకుందాం. ఈ లోపల రొయ్యలన్నీ కూడా శుభ్రంగా కడుక్కోవాలి ఉప్పు వేసుకొని. నెక్స్ట్ పచ్చిమిర్చి ఉల్లిపాయ ముక్కలు కూడా కట్ చేసుకుని ఇలాగ పక్కన పెట్టుకుందాం. స్టవ్ మీద ఆయిల్ హీట్ అయిందో లేదో ఒకసారి చెక్ చేసుకొని ముందుగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు పచ్చిమిర్చి ముక్కలు వేసేసుకుందాం. ఈ ఉల్లిపాయలు పచ్చిమిర్చి ముక్కల్లోనే ఉప్పు కూడా వేసేసుకుందాం అండి. ఉప్పు కూడా వేసుకుని బాగా వేగనిద్దాం. ఉల్లిపాయలన్నీ కూడా అడుగంటకుండా వేగనివ్వాలండి. నెక్స్ట్ ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చివాసన లేకుండా ఫ్రై చేసేసుకుందాం. ఈ ఉల్లిపాయ ముక్కల్లోనే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా బాగా వేగిపోవాలి. నెక్స్ట్ ముందుగా కడిగి శుభ్రం చేసుకున్నటువంటి రొయ్యలు కూడా వేసేసుకుందాం. ఈ రొయ్యలు 2 కేజీలు తీసుకున్నానండి. అయితే నాకు కేజీ పప్పు వచ్చింది. పైన పొట్టు అంతా పోగా కేజీ వచ్చిందండి నాకు. నెక్స్ట్ ఇందులో పసుపు వేసుకుందాం. పసుపు వేసుకుని ఒకసారి కలుపుకొని మూత పెట్టుకొని కుక్ చేసుకుందాం అండి. ఇందులో అంతా కూడా వాటర్ వస్తాయి. ఆ వాటర్ అంతా కూడా ఎగిరిపోవాలండి. వాటర్ అంతా కూడా కొంతవరకు ఎగిరిన తర్వాత ఇందులో కారం వేసుకుందాం. ఇప్పుడు కారం వేసుకొని ఒకసారి కలుపుకొని వాటర్ యాడ్ చేసుకుని కుక్ చేసుకుందాం అండి. ఇప్పుడు వాటర్ యాడ్ చేసుకుందాం. వాటర్ యాడ్ చేసుకుని కూడా ఒకసారి ఇలా కలుపుకొని మూత పెట్టుకొని బాగా వాటర్ అంతా ఎగిరేంత వరకు కూడా కుక్ చేసుకుందాం. మధ్య మధ్యలో అడుగంటకుండా ఒకసారి చెక్ చేసుకుంటూ ఉందామండి. ఇలా చెక్ చేసుకోవాలి. చూసారు కదా, గ్రేవీ కొంచెం చిక్కబడింది, కొంచెం దగ్గర పడింది అనమాట. ఇప్పుడు ఫైనల్గా మనం గరం మసాలా వేసుకుందాం. ఈ గరం మసాలా వీడియో మీకు నేను డిస్క్రిప్షన్లో లింక్ సెండ్ చేస్తానండి, ఒకసారి చెక్ చేసుకోండి. రొయ్యల కూరకి ఇలా గరం మసాలా కనుక చేస్తే చాలా టేస్టీగా ఉంటుంది. సో ఒకసారి గరం మసాలా వీడియో కూడా చెక్ చేయండి. ఫైనల్గా కొత్తిమీర వేసుకుందాం. కొత్తిమీర వేసుకొని ఒకసారి కలుపుకొని సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుందాం. ఎంతో టేస్టీగా రొయ్యల కూర మసాలా కూర రెడీ అయిపోయిందండి. మీరు ట్రై చేసి చూడండి. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank.